చిన్నవాటిని, చిన్నవారిని, తృణీకరించబడిన వారిని దేవుడు ఉన్నతంగా వాడుకుంటున్నాడు. నువ్వెవరివైనా సరే, నీకు ఆత్మవిశ్వాసం లేకపోయినా సరే, నేను సాధించేస్తాను అనే ధైర్యం నీకు లేకపోయినా సరే, నీకు జ్ఞానము లేకపోయినా, బలము లేకపోయినా, డబ్బు లేకపోయినా, నీవు దేవుని చేతిలో బలంగా వాడబడతావు. వాడబడుట సాధ్యం. It is possible for you to be used in the almighty hand of God. That is the message today. నీవెవరివైనా సరే, నిన్ను దేవుడు ఎక్స్ట్రా ఆర్డినరీగా, ఊహించలేనంత ఉన్నతంగా దేవుడు నిన్ను వాడుకోగలడు. God is not bothered about your educational qualification. నువ్వెంత చదువుకున్నావు, ఎంత మేధావి అనేది దేవునికి అసలు అవసరమే లేదు. నీ జ్ఞానం నాకెందుకు రా పిచ్చోడా, నేనే జ్ఞానమును, జ్ఞానము యొక్క వ్యక్తి రూపాన్ని నేను, నీ జ్ఞానం నాకెందుకు, నీ శక్తి బలము నాకెందుకు, నేనే సర్వశక్తి సంపన్నుడనైతే ప్రభువా నన్ను నీ సైన్యంలో చేర్చుకో, నేను రెండు వందల కిలోల బరువు ఎత్తగలను, చాలా జిమ్కి వెళ్ళొచ్చాను, మంచిగా బాడీ కట్స్ వచ్చేసా, మంచిగా నేను బాడీ బిల్డర్ అంటే నీ కండలు బిండలు నాకెందుకు రా పిచ్చి మోకమా, ఎవడికి కావాలి నీ కండలు, నాకు అవసరం నీ బలము. బలమును జ్ఞానమును నాకు స్వభావ లక్షణములు. I'm not interested in your strength nor in your wisdom or academic qualification. నువ్వు చాలా అసలు గుర్తింపు లేని చిన్న చీమలాగా ఉండొచ్చు, still God will use you. దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఈ కడవరి కాలములలో దేవుడు చిన్నోళ్ళ కొరకే వెతుకుతున్నాడు. దేవుడు వెదికాడు, వెదికి వెదికి సౌలేమో భ్రష్టుడైపోయాడు, దయ్యాల పాలైపోయాడు, అభిషేకం పోగొట్టుకున్నాడు. ఇశ్రాయేలు కొరకు ఒక అధిపతి కావాలి అని దేవుడు మొత్తం దేశమంతా గాలిస్తే ఒక్కడు దొరికాడట.
ఆ ఒక్కడే దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి సమూయేలు పదమూడు పదునాలుగవ వచనం. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు కలిగిన ఒకడిని కనుగొని ఉన్నాడు. God has found a person. God has found a person. దేవుడు ఒకడిని కనుగొన్నాడు. కనుగొన్నాడు అంటే అర్థం ఏంటి? వెతికాడు. వెతికి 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 ఒక్కడిని కనుగొన్నాడు. ఆ నాకు కావలసినోడు ఒకడు ఉన్నాడు రా వీడిని. దేవుని పారామీటర్స్ వేరు, క్రైటీరియా వేరు. దేవుని యొక్క ఆయన దృష్టిలో రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ వేరు. ఏ జాబ్ కన్నా మనం పోయినప్పుడు ఏ జాబ్కైనా మనం పోయినప్పుడు రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ రాస్తారు కదా. మా దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి, మీరు అప్లై చేసుకోండి. అప్పుడు మినిమం క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, లేకుంటే గ్రాడ్యుయేషన్, తర్వాత experience, English knowledge, communication skills ఉండాలా. వాడేదో వాడు వాడు ఇచ్చే ఉద్యోగానికి సరిపడినటువంటి అవసరమైన కొన్ని క్వాలిఫికేషన్స్ చెప్తాడు. ఇవన్నీ ఉన్నోడు అప్లై చేసుకోండి. అలాగే దేవుడు తన దండులోనికి, తన సైన్యములోనికి పిలిచేటప్పుడు, రండిరా నా కొరకు, నాకు సైనికులు కావాలి, ఇదిగో ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఎంత ఉండాలి? కనీసం ఆరు అడుగులు ఉండాలి అని అన్నాడు ఆయన. అట్లా అంటే ఇక చాలామంది పాస్టర్లు ఫెయిల్ అయిపోతారు. మీరు చూడండి, పాస్టర్లు చాలా పొడుగున్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. దాదాపు five foot five three five four ఉండే పాస్టర్లే ఎక్కువ మెజారిటీ ఉంటారు, పర్సంటేజ్ ఏమండి. అయితే నేను ఇన్ని దేశాలు సేవ కొరకు తిరిగాను, కానీ చాలా ఆనందం కలిగించిన దేశం జపాన్. ఇక్కడే స్థిరపడాలనుకున్నా, ఎందుకంటే అక్కడ అందరూ నాకంటే పొట్టిగానే ఉన్నారు. వాళ్ళ మధ్యలో నేను చాలా పొడుగారుగా ఉన్నా, అదే ఆజానుబాహుడిలాగా ఉన్నవాడు అందరినీ ఇట్లా కింద చూసి మాట్లాడుతున్నాను నేను. సాధారణంగా ఎందుకో మరి దైవ సేవకులు, పౌలు కూడా చాలా షార్ట్ హైట్. నేను చెప్పాను చాలాసార్లు, విలియం కేరీ వీళ్ళంతా కూడా షార్ట్ హైట్. కొందరు చాలా టాల్గా ఉంటారు. బిల్లీ గ్రాహం గారు మహాభక్తుడు, మహా గొప్ప దైవజనుడు. అలాగే రవి జకరియాస్ గారు, మా పాస్టర్ పిఎం శామ్యుల్ గారు కూడా నిలువెత్తు మనిషి, ఆయన భారీ ఆజానుబాహుడు. అయితే దేవునికైతే ఇంత హైట్ ఉండాలని అవసరం లేదు. ఒకసారి నేను పోలీస్ రిక్రూట్మెంట్ అయ్యే దగ్గరికి పోయాను. అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్తో నాకు పని ఉంది. అప్పుడే ఇంటర్వ్యూ అవుతుంది, Preliminary first interview, first stage of interview అట. అయితే ఆ చివరికి ఈ చివరికి గట్టిగా బిగించి ఒక తాడు కట్టారు. ఫస్ట్ టెస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఈ తాడు కింద నుంచి నడిచిపోవాలి. ఈ ఈ టెస్ట్ పాస్ అయితే వాడికి నెక్స్ట్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ పాస్ కాకపోతే ఇక వాడికి నెక్స్ట్ ఉండదు, ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎందుకు ఇక్కడ నుంచి ఇట్లా నడిచిపోమంటున్నారంటే అక్కడ ఆఫీసర్ చెప్పారు, వీడి కింద నుంచి పోయేటప్పుడు ఈ తాడు వాని తలకు తగలాలి, తగలకుండా సేఫ్గా వెళ్ళిపోయాడు అనుకో, అటు నుంచి అటే ఇంటికి వెళ్ళిపోవచ్చు. అది మళ్ళీ వెనక్కి చూసేది లేదు, బాబు నువ్వు మళ్ళీ రావద్దు, మాకు టైం వేస్ట్. ఆ తాడు తగలలేదంటే ఇంటి దారి పట్టవచ్చు, అట్నే పోయి ఆటో ఎక్కి వెళ్ళిపోవడం. మళ్ళీ వెనక్కి వచ్చి సెకండ్ టెస్ట్ ఎప్పుడు సార్ అంటే సెకండ్ ఇంకేమన్నారా, మినిమం హైటే లేవు నువ్వు అని పంపించేస్తారు. దేవుడు కూడా అట్లా కొన్ని మినిమం అర్హతలను కోరుతాడు.